Hi, welcome to the my channel Jishnasri here. Last time video అయితే మీకు పెయింటింగ్ గురించి అయితే చెప్తానని చెప్పాను కదా. సో ఇప్పుడైతే నేను ఈ పెయింటింగ్ గురించి చెప్తాను. ఈ పెయింటింగ్కి అయితే చాలా పెద్ద హిస్టరీయే ఉందన్నమాట. ఇది 3D painting. ఈ పెయింటింగ్ మనకి తిరుపతిలో ఎక్కడ కనిపిస్తుంది అంటే వెంగమాంబ అన్నదాన సత్రంలో అయితే కనిపిస్తుంది. వాల్కి చాలా పెద్దగా ఉంటుందన్నమాట. చూడటానికి అయితే ఎంత బాగుంటుందో. శేషాచలం అడవుల్లో 5 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ 5 పుణ్యక్షేత్రాలు ప్రతిరూపమే ఈ పెయింటింగ్. యోగిలు ధ్యానం చేస్తున్నప్పుడు ఆ 5 పుణ్యక్షేత్రాలు వాళ్ళకి ఎలా కనిపించాయంటే, ఆదిశేషుడు పడగ ఎత్తి ఉన్నట్లు ఆయన శరీరం ఎలా ఉందో స్వామివారి తోక అలాగా చివరి వరకు ఉన్నట్లు కనిపించింది. పడగ కింద ఉండేదే శేషాచలం అంటే తిరుపతి అన్నమాట. చివర్ల నుండి చూస్తే లాస్ట్లో ఉండేదైతే మల్లికార్జున స్వామి క్షేత్రం, అంటే అది శ్రీశైలం అన్నమాట. మొదట్లో పడగ కింద ఉండేది, పడగ కింద ఉండి కనిపించేటట్టయితే అది మన తిరుపతి. ఇప్పుడు మధ్యలో ఉన్న మీకు కనిపిస్తున్న 3 పుణ్యక్షేత్రాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెనుక నుంచి చూస్తే అక్కడ మనకి శ్రీశైలం తర్వాత కనిపిస్తుంది కదా, పరమశివుడు కూర్చున్నట్టు కనిపిస్తుంది కదా, అదే త్రిపురాంతక క్షేత్రం. ప్రకాశం జిల్లా వినుకొండ దగ్గర ఉంటుంది. కుమారస్వామి తారకాసుని సంహరించిన తర్వాత తారకాసుని ముగ్గురి కుమారులే వాళ్ళు త్రిపురాసులు. బ్రహ్మదేవుణ్ణి పూజించి 3 యుద్ధ విమానాలు సంపాదించారు. వాటితో భూలోకాన్ని అల్లకల్లోలం చేయటం మొదలుపెట్టారు. ఆ 3 యుద్ధ విమానాలు పడిపోవాలంటే ఒకే దిశలోకి వచ్చినప్పుడు ఆ 3 వచ్చినట్లు రెప్పపాటు కాలంలో వాటిని దేనితో అయినా కొట్టాలి. పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగి ఆ మూడిటిని పరమశివుడు ఒక బాణంతో నాశనం చేశాడు. తర్వాత జరిగిన తర్వాత స్వయంగా ఆ పరమశివుడే త్రిపురాంత క్షేత్రంలో వెలసారంట. అందుకే ఈ క్షేత్రాన్ని త్రిపురాంతక క్షేత్రం అని అంటారంట. ఎక్కడ చూసినా శివలింగం నిలువుగా చూస్తారు. కానీ ఈ ఆలయంలో ఎలా ఉంటుందంటే పంచముఖ లింగం రూపంలో శివయ్య మనకు కనిపిస్తారు. ఇంకో విశేషం ఏంటంటే శివయ్య తలపైన గంగా జలం ఎల్లప్పుడూ పడుతూనే ఉంటుందంట. ఇకపోతే టెంపుల్ని చూసినట్టయితే శ్రీచక్ర ఆకారంలో ఉన్న పీఠం మీద ఆ టెంపుల్ని కట్టినట్టు కనిపిస్తుంది. ఈ టెంపుల్ గుట్ట మీద ఉంటుంది. గుట్ట కింద అమ్మవారు త్రిపుర సుందరి దేవిగా కనిపిస్తారు. అమ్మవారు చిన్న కొలంలో కనిపిస్తారు. వర్షాకాలం టెంపుల్ అంతా మునిగిపోతుంది. అది ఆది శంకరాచార్యులు ఆ టెంపుల్కి వచ్చినప్పుడు టెంపుల్కి ఎత్తులో ఒకచోట శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఒకవేళ వర్షాకాలంలో టెంపుల్ మునిగిపోతే టెంపుల్ పూజారులు వచ్చి శ్రీచక్రాన్ని అర్చన చేసి వెళ్తూ ఉండేవారు అని చెప్తున్నారు. టెంపుల్కి పక్కనే ఒక గృహ కూడా ఉంటుంది. ఆ గృహలో నుంచి వెళ్ళినట్లయితే శ్రీశైలం వస్తుందని కూడా ఇక్కడ వారు అంటున్నారు. ఇది త్రిపురాంతక క్షేత్రం యొక్క హిస్టరీ అన్నమాట. ఇప్పుడు మనం ఆ పెయింటింగ్లో ఉన్న రెండో బొమ్మ గురించి అయితే మనం తెలుసుకుందాం. శివలింగం మీద ఉన్నట్టు కనిపించింది కదా, అదే మహానంది పుణ్యక్షేత్రం. మహానంది కర్నూలు డిస్టిక్ నంద్యాల దగ్గర ఉంటుంది. నందీశ్వరుడు శివుని కోసం తపస్సు చేసిన ప్రదేశం. పూర్వకాలంలో ఒక ఆవు రోజు వచ్చి పుట్టలో ఉన్న శివునికి తన పాలను అభిషేకం చేసేదంట. అయితే రోజు అలా అభిషేకం చేస్తున్నప్పుడు వెళ్తూ ఉండేది. ఒకరోజు ఆవు కాపరికి అనుమానం వచ్చి ఈ పుట్టలో పాలు ఎవరు పిండేసుకుంటున్నారో చూద్దామని చెప్పి వచ్చాడంట. అయితే ఆ ఆవు పాలని పుట్టలోకి వదలటం చూసి ఆ పశువులు కాసేవాడు కోపంతో కర్రతో గట్టిగా కొట్టాడంట. అలా కొట్టినప్పుడు ఆ ఆవు గబుక్కున ముందుకి పడినప్పుడు ఆ కాలు శివలింగం మీద అయితే పడింది. ఆ కాలి గుర్తు ఇప్పటికీ ఆ శివలింగం మీద అయితే అలాగే కనిపిస్తుంది. మహానంది పుణ్యక్షేత్రం విశేషం ఏంటంటే అక్కడ ఒక కొలను ఉంది. ఆ కొలనులోకి నీరు ఎలా వస్తున్నాయో చాలా రీసెర్చ్ల తర్వాత తెలిసిందంట. శివలింగం కింద 3 నీటి బుగ్గలు ఊరుతూ ఉన్నాయి. ఆ ఊరిన వాటరే అక్కడి నుంచి వచ్చి అక్కడ ఉన్న గోమొహంలో నుంచి బయటకు వచ్చి ఈ కోనేరులోకి అయితే వస్తున్నాయని తెలిసింది. అక్కడ వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉంటాయంటే రూపాయి బిళ్ళ వేసినా మనకి అంత క్లియర్ క్రిస్టల్గా కనిపిస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా క్లియర్గా క్లీన్గా ఉంటాయంట ఆ వాటర్. ఇప్పుడు ఆ పెయింటింగ్లో ఉన్న మూడో పెయింటింగ్ గురించి ఏంటో తెలుసుకుందాం. మనకి లక్ష్మీ నరసింహస్వామి కూర్చున్నట్టు కనిపిస్తుంది కదా. పుణ్యక్షేత్రమే అహోబిలం. ఏపీలో 108 దివ్య తిరుపతిలో ఒకటి తిరుమల, రెండోది అహోబిలం. అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని హరించడానికి హుక్కు స్తంభం బద్దలు కొట్టుకొని వచ్చారు. ఆ హుక్కు స్తంభం అక్కడ ఇంకా అలాగే ఉంటుందని అంటూ ఉంటారనమాట. ఆ స్వామి వారు హిరణ్యకశిపుని పొట్ట చీల్చి చంపిన తర్వాత నరసింహస్వామి హ్యాండ్స్ వాష్ చేసుకున్న కొలను ఒకటి అక్కడ ఉందంట. ఆ కొలంలో వాటర్ అయితే ఎర్రగా ఉంటాయంట. కానీ మనం చేతిలోకి తీసుకుంటే మాత్రం మామూలు వాటర్ లాగా కనిపిస్తాయి అంట. ఇది ఆ మూడు పుణ్యక్షేత్రాలు. ఒకటి మనకి తిరుపతి, ఇంకొకటి శ్రీశైలం, రెండు తెలుసు. ఇది ఈ పెయింటింగ్ యొక్క హిస్టరీ. కానీ ఈ పెయింటింగ్ ఎవరు వేశారు అన్నది మాత్రం అక్కడ మనకి పెయింటింగ్ దగ్గర ఇవ్వలేదు. ఇంత గొప్ప పెయింటింగ్ వేసి పేరు కూడా చెప్పుకోలేదు చూసారా అసలు. ఈ పెయింటింగ్ నిజంగా చాలా బాగుంటుంది. ఇంకోసారి మీరు తిరుపతి వెళ్ళినప్పుడైతే తప్పనిసరిగా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూడండి అసలు ఎంత బాగుందో.